గంట చెప్పొచ్చు, 2 గంటలు చెప్పొచ్చు ప్రసంగం, తప్పులేదు. కానీ ఎంతసేపు మాట్లాడినా ఏం మాట్లాడినా లేఖనాన్ని అనుసరించి మాట్లాడాలంట. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? బోధించేటువంటి బోధ వాక్యానుసారమై లేఖనానుసారంగా బోధించాలంట. లేఖనాన్ని పక్కన పెట్టి మనం బోధించకూడదు, లేఖనాన్ని విడిచిపెట్టి సొంత మాటలు చెప్పకూడదు. అది బోధ కాదు. అర్థమవుతుందా? ఇక్కడ ఫిలిప్పు కూడా సువార్త ప్రకటించాడు. ఎలా ప్రకటించాడో తెలుసా? లేఖనాలను అనుసరించాడంట. హల్లెలూయా. మీరు ఆలోచన చేయండి. ఈ రోజుల్లో మరి అలా లేఖనాన్ని అనుసరించేటువంటి సువార్త జరుగుతుందా అని అంటే జరగట్లా. అసలు రెఫరెన్సే చదివించట్లా. రకరకాలైనటువంటి బోధలు జరుగుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కనిపెట్టగలిగేటువంటి విశ్వాసులుగా మీరు ఉండాలి. ఒక వాక్య సందేశాన్ని మీరు విన్నారంటే అది ఆత్మ సంబంధమైనదా, ఆత్మ సంబంధమైనది కాదా అని మీరు గ్రహించాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోరు తెరిస్తే ఎవరైనా చెప్పగలరు. ఈరోజు వాక్యం చెప్పడానికి ఎవరు లేరండి. ఎవరిని తట్టడిగినా సరే గంటల తరబడి చెప్పగలిగేటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఏది ఆత్మ సంబంధమైనది, ఏది ఆత్మ సంబంధము కానిది అనేది ఆలోచన చేయాలి. ఈరోజు ప్రభు కోసం చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాక్యం చెప్పడానికి ఈరోజు నిలబెడితే బోల్డు మంది చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు వాక్యం. అయితే ఒక విషయాన్ని గమనించాలి, వాక్యం చెప్పడానికి దేవుని ఆత్మ సహాయముతో చెప్పాలి. మరి దేవుని ఆత్మ సహాయముతో కూడిన సువార్త, దేవుని ఆత్మ సహాయంతో కూడిన బోధ, అది సొంత మాట అనేది మనకు ఎలా తెలుస్తుంది? అందరూ చెప్తారు, అందరూ చెప్పేది కూడా ఎలా నీకు అర్థమవుతుందో తెలుసా? ఇది దేవుని ఆత్మచేత నడిపింపబడిన బోధని నీకు ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? లేఖనాన్ని అనుసరించి మాట్లాడినప్పుడు. హల్లెలూయా. రెండోది, దేవుడు ఈరోజు నన్ను గద్దించాడనే హృదయ భావన కలిగినప్పుడు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇది ఆత్మ సంబంధమైన బోధ నీకు అర్థమవుతుంది. లేఖనాన్ని అనుసరించి మాట్లాడటము, దైవజనుడు మాట్లాడినప్పుడు దేవుడే నాతో మాట్లాడాడనే భావన కలిగి ఉండటము, అది ఆత్మ సంబంధమైన బోధ. అలా కాకోకుండా ఏ మాత్రం హృదయంలో కానీ మనసులో కానీ ఏ చలనం లేకోకుండా కాసేపు పళ్ళుకిలించి నవ్వుకుని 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 ఇంటికి వెళ్ళిపోతే అది ఆత్మ సంబంధమైన బోధ కాదు.